ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో భాద్రపద మాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. 2025 సంవత్సరంలో భాద్రపద మాసము 23వ తేదీ ఆగస్టు 2025 శనివారం భాద్రపద శుద్ధ పాడ్యమి తిథితో ప్రారంభమై 22వ తేదీ సెప్టెంబర్ 2025 సోమవారం భాద్రపద బహుళ అమావాస్య తిథితో భాద్రపద మాసం ముగుస్తుంది. 24వ తేదీ ఆగస్టు 2025 ఆదివారము భాద్రపద శుక్ల పాడ్యమి ఉదయము 11:12 వరకు. తదుపరి విధియ. ఈరోజు సూక్ష్మ చంద్రోదయము, శ్రీ వెంకటయ్య స్వామి ఆరాధన. 25వ తేదీ ఆగస్టు 2025 సోమవారము భాద్రపద శుక్ల విధియ ఉదయము 11:38 వరకు. తదుపరి తదియ. ఈరోజు వరాహస్వామి జయంతి. 27వ తేదీ ఆగస్టు 2025 బుధవారం భాద్రపద శుక్ల చవితి మధ్యాహ్నము 2 గంటల వరకు. తదుపరి పంచమి. ఈరోజు సిద్ధి వినాయక వ్రతము, vinayakachavithi, గణేష్ నవరాత్రుల ఆరంభము. 28వ తేదీ ఆగస్టు 2025 గురువారం భాద్రపద శుక్ల పంచమి మధ్యాహ్నము 3:44 వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు ఋషి పంచమి. 29వ తేదీ ఆగస్టు 2025 శుక్రవారం భాద్రపద శుక్ల షష్ఠి సాయంత్రము 5:41 వరకు. తదుపరి సప్తమి. ఈరోజు స్కంద షష్ఠి. 30వ తేదీ ఆగస్టు 2025 శనివారం భాద్రపద శుక్ల సప్తమి రాత్రి 7:43 వరకు. తదుపరి అష్టమి. ఈరోజు అముక్తాభరణ సప్తమి. 31వ తేదీ ఆగస్టు 2025 ఆదివారం భాద్రపద శుక్ల అష్టమి రాత్రి 9:38 వరకు. తదుపరి నవమి. ఈరోజు పుబ్బ కార్తె ఉదయం 7:07. దుర్వాష్టమి. 1వ తేదీ సెప్టెంబర్ 2025 సోమవారం భాద్రపద శుక్ల నవమి రాత్రి 11:18 వరకు. తదుపరి దశమి. ఈరోజు కేదార నవమి. 2వ తేదీ సెప్టెంబర్ 2025 మంగళవారం భాద్రపద శుక్ల దశమి రాత్రి 12:36 వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు ప్రపంచ కొబ్బరి దినోత్సవం.
3వ తేదీ సెప్టెంబర్ 2025 బుధవారం భాద్రపద శుక్ల ఏకాదశి రాత్రి 1:26 వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు పార్శ్వ ఏకాదశి, విష్ణు పరివర్తన ఏకాదశి. 4వ తేదీ సెప్టెంబర్ 2025 గురువారం భాద్రపద శుక్ల ద్వాదశి రాత్రి 1:47 వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు వామన ద్వాదశి. 5వ తేదీ సెప్టెంబర్ 2025 శుక్రవారం భాద్రపద శుక్ల త్రయోదశి రాత్రి 1:37 వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు కేరళీయుల ఓణం పండుగ, ఉపాధ్యాయుల దినోత్సవము, ఈద్ మిలాదున్నబ్. 6వ తేదీ సెప్టెంబర్ 2025 శనివారం భాద్రపద శుక్ల చతుర్దశి రాత్రి 12:57 వరకు. తదుపరి పూర్ణిమ. ఈరోజు అనంత పద్మనాభ వ్రతం. 7వ తేదీ సెప్టెంబర్ 2025 ఆదివారం భాద్రపద పూర్ణిమ రాత్రి 11:50 వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు చంద్రగ్రహణము, ఉమామహేశ్వర వ్రతం. 8వ తేదీ సెప్టెంబర్ 2025 సోమవారం భాద్రపద బహుళ పాడ్యమి రాత్రి 10:21 వరకు. తదుపరి విదియ. ఈరోజు మహాలయ పక్షారంభము, అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. 9వ తేదీ సెప్టెంబర్ 2025 మంగళవారం భాద్రపద బహుళ విదియ రాత్రి 8:31 వరకు. తదుపరి తదియ. ఈరోజు అశూన్య శయన వ్రతం. 10వ తేదీ సెప్టెంబర్ 2025 బుధవారం భాద్రపద బహుళ తదియ సాయంత్రము 6:25 వరకు. తదుపరి చవితి. ఈరోజు సంకటహర చతుర్థి, ఉండ్రాల తద్ది, ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం. 12వ తేదీ సెప్టెంబర్ 2025 శుక్రవారం భాద్రపద బహుళ పంచమి మధ్యాహ్నము 1:45 వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు మహాభరణి. 13వ తేదీ సెప్టెంబర్ 2025 శనివారం భాద్రపద బహుళ షష్ఠి ఉదయం 11:17 వరకు. తదుపరి సప్తమి. ఈరోజు సద్గురు జిన్నూరు నాన్నగారి జయంతి. ఉత్తర కార్తె రాత్రి 6:52. 15వ తేదీ సెప్టెంబర్ 2025 సోమవారం భాద్రపద బహుళ అష్టమి ఉదయము 11:36 వరకు. తదుపరి నవమి రాత్రి తెల్లవారుజామున 4:38 వరకు. తదుపరి దశమి. ఈరోజు అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవము.
16వ తేదీ సెప్టెంబర్ 2025 మంగళవారం భాద్రపద బహుళ దశమి రాత్రి 2 గంటల 51 నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు ఆరుద్ర అష్టమి. 17వ తేదీ సెప్టెంబర్ 2025 బుధవారం భాద్రపద బహుళ ఏకాదశి రాత్రి 1 గంట 25 నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు ఇందిరా ఏకాదశి, శ్రీ విశ్వకర్మ జయంతి. 18వ తేదీ సెప్టెంబర్ 2025 గురువారం భాద్రపద బహుళ ద్వాదశి రాత్రి 12 గంటల 25 నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు యతి మహాలయము. 19వ తేదీ సెప్టెంబర్ 2025 శుక్రవారం భాద్రపద బహుళ త్రయోదశి రాత్రి 11 గంటల 51 నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు ప్రదోష వ్రతము, గజఛాయ. 20వ తేదీ సెప్టెంబర్ 2025 శనివారం భాద్రపద బహుళ చతుర్దశి రాత్రి 11 గంటల 47 నిమిషాల వరకు. తదుపరి అమావాస్య. ఈరోజు మాస శివరాత్రి, శాస్త్రహత మహాలయము. 21వ తేదీ సెప్టెంబర్ 2025 ఆదివారము అమావాస్య రాత్రి 12 గంటల 14 నిమిషాల వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు బతుకమ్మ మహాలయ అమావాస్య, కుశగ్రహణము.